హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ గోంగూర చికెన్. వావ్, గోంగూర చికెన్ సూపర్ కదండి. చికెన్ కర్రీ అంటేనే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. అందులోనూ గోంగూర కాంబినేషన్ అంటే అబ్బా అద్భుతం, సూపర్ అండి. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. మంచి హెల్దీ ఫుడ్ కూడా గోంగూర చికెన్ కర్రీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో ఇలా గోంగూర చికెన్ కర్రీ వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. ఇది రైస్లోకే కాదు, ఇంకా చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా సూపర్గా సైడ్ డిష్గా బాగుంటుంది. అయితే ఇంత రుచికరమైన ఈ గోంగూర చికెన్ కర్రీ ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ముందుగా మనం గోంగూర తీసుకోవాలి. ఈ గోంగూరని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలి. గోంగూరని ఉడకపెట్టుకొని ముందుగా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బాయిల్ చేసేసుకోవాలి. గోంగూర పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని, కళాయి వేటెక్కినాక ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేటెక్కినాక మనం 2 కానీ 3 కానీ పెద్ద సైజు ఉల్లిపాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకొని ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్లో మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఆనియన్స్ ఇలా అయితే ఫ్రై అయిపోయినాయి. తర్వాత మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్ పేస్ట్ని అయితే వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై చేసుకొని చూసారా, ఈ విధంగా అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఇందులోకి మనం సన్నగా చిలికలు చేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తీసుకున్న 1 కేజీ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వేసేసుకోవాలి. చికెన్ కలిసేలాగా మనం ఒకసారి ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 50 మినిట్స్ని దీన్ని కుక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా సపరేట్ అయిపోయి చూడండి, ఆయిల్ స్ప్రెడ్ అయింది కదా. ఇలా ఆయిల్ ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్టు, గోంగూర వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి, మనం రుచికి తగినంత వేసుకోవాలండి. తర్వాత 1 స్పూను పసుపు వేసుకోవాలి, హాఫ్ స్పూను.
అలాగే మనం స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇందులోకి ఈ చికెన్లో మనం ఈ మసాలా, ఉప్పు, కారం అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూసారా ఎలా కలిసిందో? ఇలా కలిపి ఒక 2 మినిట్స్ని మనం స్టవ్ మీడియంలో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకొని తరువాత వాటర్ వేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసుకోండి, చికెన్ చక్కగా ఉడుకుతుంది. మూత పెట్టేసి అలా ఒక 10 మినిట్స్ని మనం కుక్ చేసుకోవాలి దీన్ని. తర్వాత మనం ఉడికించుకున్న గోంగూర ఉంది కదండి, దాన్ని ఇలా మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ చూద్దాం. చూసారా, మనం వేసిన వాటర్ కొంచెం గ్రేవీ చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం గోంగూర వేసేసుకొని కలుపుకోవాలి. గోంగూర వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం చూసుకొని తర్వాత దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన యమ్మీ యమ్మీ గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేస్తారు కదా. మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye bye. Keep smiles, keep thinking.